హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends.
Friends, చాలా సుదీర్ఘకాలం తర్వాత మా ఫామ్ పై ముంగిసల భారీ దాడికి ప్రయత్నించి చాలా నష్టం చేసినాయి. సో ఇప్పుడు ఈ చిన్న పిల్లల్నే కాకుండా ఇలా 4 నెలల వయసు ఉన్న పిల్లల్లో కూడా ఒక పిల్లను కొరికి తినేసి వాటిని ఎట్లా పట్టుకునేది మీకు స్పష్టంగా తెలియజేస్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు మనకి కోడి పిల్లలకి ప్రధాన శత్రువులు ముంగిసలు. ఆ ముంగిసల్ని మా ఫామ్లో తరచూ దాడి చేస్తూనే ఉన్నాయి. సో వాటిని ఎలా పట్టుకుంటాం అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు ఫస్ట్లో చూపించాను కదా 4 నెలల వయసు గల కోడి పిల్లలు, వాటిని కూడా వాటిల్లో ఒక డేగ పిల్లపై అవి దాడి చేసి దాన్ని కూడా చంపేసి, దానికి మునుపు సుమారు ఒక 6 పిల్లలు 5 పిల్లలు ఉన్నటువంటి కోడి దగ్గర ఉన్నటువంటి ట్రూపులో ఇదిగో చూడండి, ఈ కోడి దగ్గర 6 పిల్లలు, అదేవిధంగా ఇంకొక కోడి దగ్గర 5 పిల్లలు ఉన్నటువంటి ట్రూపుని మొత్తం కూడా అవి తినేయటం జరిగింది. సో ఇప్పుడు వాటిని పట్టుకుంటానికి కొంచెం ఈ రిబ్బన్లు అవి కొద్దిగా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటే అవి చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. సో ఇది చూడండి, రాత్రి పెట్టాము, ఉదయానికి పడలేదు. సో అది ఆ లెగ్ పీసు అది ఎలా పెట్టాము ఏందనేది మీకు క్లియర్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా పెట్టడం జరిగింది. సో ఇప్పుడు చూడండి, ఆ లెగ్ పీసు మీకోసం క్లియర్గా చూపిస్తాను చూడండి. అదిగో అది 4 నెలల వయసు ఉన్నటువంటి కోడి పిల్లండి. అవి దాడి చేసి కొరికేసి దాన్ని లెగ్ పీస్ కట్ చేసి వాటికి ఎరకాయ పెట్టాము. సో ఈ రోజుకైతే పడలేదు. సో అవి మొత్తానికి ఇది చూసి తెలుసుకున్నట్టు ఉన్నాయి. కొంచెం మన ఫాము వెలుపల పట్టే ప్రయత్నం చేద్దామని ఆలోచన వచ్చింది. సో మొత్తానికి నిన్నైతే ఫామ్ వెలుపల ఈ బోన్ పెట్టడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే వచ్చి చూసే తల్లికి చూడండి, దాంట్లో ఈ ముంగిస పడి ఉంది. మీరు జాగ్రత్తగా గమనించండి. మీరు కూడా ఇలా బోన్ చేయించుకొని వచ్చి మీ ఫాము మరియు పరిసరాల్లో ఈ ముంగిసలను పట్టుకున్నట్టయితే మీ కోడి పిల్లలు చూడండి, ఆ ఎర కూడా దాదాపు అది తినేయటం జరిగింది. సో ఇప్పుడు దీన్ని పట్టుకున్న దాన్ని తీసుకెళ్ళి ఈ మా ఫామ్కు దూరంగా వదిలిపెట్టడం జరుగుతుంది. సో వీటిని చంపేది మన ఉద్దేశం కాదు, వీటి నుంచి మనం ఫామ్ని కాపాడుకుంటమే మన ప్రధాన ఉద్దేశం. మీరు కూడా మీ ఫామ్ని రక్షించుకోవాలనుకుంటే ఇలా బోన్ తయారు చేసుకోవాలన్నా లేదా బోను ఎలా అమర్చుకోవాలన్నా కూడా బోన్ తయారు చేసే వీడియో కూడా ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది. సో ఆ బోన్ చేసే వ్యక్తి నెంబర్ కూడా, తయారు చేసే వ్యక్తి నెంబర్ కూడా అక్కడ ఉంది. మీరు దాన్ని చూసి ఆ బోన్ చేసే వ్యక్తికి కూడా కాంటాక్ట్ అయ్యి అతని చేత ఈ బోన్ కూడా చేయించుకోవచ్చు అని కోరుకుంటూ చూడండి అది ఎంత క్రూరంగా ఉందో. అదేవిధంగా అవి ఫామ్పై కోడి పిల్లలపై దాడి చేయటం కూడా అంతే క్రూరంగా దాడి చేస్తూ ఉంటాయండి. సో మీరు కూడా మీ ఫామ్ని, మీ కోడి పిల్లల్ని ఇలా రక్షించుకుంటారని కోరుకుంటూ thank you watching friends.